ఆగండి.
పోతలేదు.
నడు.
రైట్.
నా పేరు రాహుల్. ఒక మా ఫ్రెండ్ అనేది హాస్టల్లో నాకు పరిచయం అయ్యిండు. ఆయన హాస్టల్లో పరిచయం అయ్యిండు. నాకేమన్నాడు, అతని పేరు కృష్ణ. అతని పేరు కృష్ణ. ఆయన నాకేమన్నాడు అంటే, అరే నీకు జాబ్ ఇప్పిస్తా, ఇప్పుడైతే 70,000 వేయి అని ఫోన్పేలో వేయించుకుండు. వేయించుకున్న తర్వాత నాకు పిలిచిండు, అటు ఇక్కడికి వెళ్ళి పిలుచుకొని పోయిండు. నాకు పిలుచుకోపోయిన తర్వాత నాకేమన్నాడు, అరే నీకు జాబ్ పక్కా ఇప్పిస్తారా ఇట్లా అని చెప్పి ఆడికి పోయినాక మళ్ళీ ఇంకా డబ్బులు తీసుకుండు, కిరాయి ఖర్చులు.
ఏడికి తీసుకుపోయిండు మిమ్మల్ని? ఎక్కడ తీసుకుపోయిండు?
చండీగఢ్ పంజాబ్లోకి తీసుకుపోయిండు. పంజాబ్లోకి తీసుకుపోయి మా దగ్గరికి వెళ్ళి మనీ అనేది తీసుకొని, మనీ తీసుకున్న తర్వాత ఒక రూమ్లో మాకు బంధించేసి తల్వార్ చూపెట్టారు, మాకు భయపెట్టించారు. 3 డేస్ అనేది క్లాస్లో మాకు ఏమన్నాడంటే అట్లుంటుంది ఇట్లుంటుంది అని అంత ఇది సిస్టమ్ వర్క్ సిస్టమ్ వర్క్ అని చెప్పిర్రు. దాని తర్వాత మేము 70,000 అనేది ఇట్లా పంపించిన తర్వాత వాళ్ళు ఏమన్నాడు మాకు, అరే ఈడ సిస్టమ్ వర్క్ లేదు ఏం లేదు, నలుగురికి అనేది జాయిన్ చేయాలి ఇట్లా ఇట్లా అని చెప్పిర్రు. అయితే నేనేమన్నా, మాకు ముందే చెప్తే మేము రాము కదా ఇట్లా అని చెప్తే, ముందే ఇక్కడికి వెళ్ళి డబ్బులు వేయించుకుని మళ్ళీ ఆడ డబ్బులు తీసుకుండు. మాకు అనేది మాకు అంతా తెలిసిన తర్వాత, ఆఫీస్ గురించి అంతా తెలిసిన తర్వాత మాకు రూమ్లో ఒక రూమ్లో బంధించి ఆ పంజాబ్ ఆయనకు పిలిచి, ఆ పంజాబ్ ఆయన ఏమో తల్వార్ చూపెట్టండి, ఈ రూమ్లో ఏడైనా ఈ రూమ్లో జరిగిన విషయం బయట చెప్తే మీకు చంపేస్తామని బెదిరించారు. మాకు ఒక ఆయన నెత్తి గిట్ట వాళ్ళు కొట్టేసారు అక్కడ పంజాబ్లో. అసలు మేము అనేది ఇక్కడికి వెళ్ళేమో 70,000 వేసినాం, ఇంకా చేతులంగా 10,000 తీసుకుపోయినాం. ఆడికి పోయి ఇంకా 5-6 వేలు ఫోన్లు వేయించుకున్నాం.
ఆ వ్యక్తితో మీకు పరిచయం ఎట్ట ఏర్పడింది? ఎట్ట పరిచయం ఎట్ట అయింది?
అంటే ఆ వ్యక్తి అనేది మా హాస్టల్లో ఉంటాడు. అంటే మా డాడీ హాస్టల్లో జాయిన్ చేసిండు. జాయిన్ చేసిన తర్వాత మా ఇద్దరు అంటే ఆయన 10th class, నేను ఇట్లా 7th class. ఒక తమ్ముని లెక్క చూసుకుంటూ ఇట్లా అని అన్న అని నమ్మకంతో పోయినా, కానీ లాస్ట్కి ఇట్లా వేసేసిండు ఆయన.